Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా 2వరోజు చమ్మచింత అన్నపూర్ణేశ్వరి విశ్వేశ్వర దేవాలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే ఆలయ ప్రాంగణంలో విజయవాడ వారిచే నృత్య ప్రదర్శన నిర్వహించారు. ముందుగా భక్తులు 2వరోజు ఉత్తరణి వాహినిలో పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారు. మండల కేంద్రమైన నాదవరంతో పాటు చమ్మచింత పరిసర గ్రామాలైన వలసంపేట, మాధవనగరం, ఊటమల్ల, తాండవ గ్రామాలతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా ఆడాకుల కిష్టారం, ఆర్ కొత్తూరు గ్రామాలు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్న ప్రసాదాల స్వీకరించారు. దాతలు మరియు ఆలయ కమిటీ సహకారంతో ఈ ఆలయ ప్రాంగణం వద్ద ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని ఆలయ కమిటీ తెలిపారు. చమ్మచింత గ్రామానికి చెందిన యువకులు ఈ అన్న ప్రసాద కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ప్రేమ ధన్యము, పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము. నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రేగు పండు తినిపించిన శబరిమాత ధన్యము. రేగు పండు తినిపించిన శబరిమాత ధన్యము. శబరిమాత ధన్యము. రామ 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 రామయన్న రామ చిలుక ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.